Welcome to C B R News.
Mahabubabad జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా గుడుంబ స్థావరాలపై దాడులు నిర్వహించారు. మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ ఆదేశాల మేరకు మహబూబాబాద్ జిల్లా పరిధిలోని అన్ని పోలీస్ స్టేషన్ నుండి అధికారులు, సిబ్బంది కలిసి గుడుంబ స్థావరాలపై దాడులు నిర్వహించారు. ఈ దాడుల్లో నలభై రెండు కేసులు నమోదు చేయడం జరిగింది. అలాగే ఒక లక్ష అరవై వేల ఎనిమిది వందల రూపాయల విలువ చేసే నాలుగు వందల రెండు లీటర్ల నాటుసార స్వాధీనం చేసుకుని పదకొండు వేల వంద లీటర్ల చక్కెర పానకాన్ని ధ్వంసం చేసినట్లు మహబూబాబాద్ జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ తెలిపారు. జిల్లా వ్యాప్తంగా జరిపిన ఈ దాడిలో అధికారులు మరియు సిబ్బంది కలిపి నూట నలభై రెండు మంది పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ సుధీర్ రామ్నాథ్ కేకన్ ఐపీఎస్ మాట్లాడుతూ, మహబూబాబాద్ జిల్లా పరిధిలో నాటు సారా స్థావరాలపై విస్తృత దాడులు నిర్వహించి నలభై రెండు కేసులు నమోదు చేసి నాలుగు వందల రెండు లీటర్ల నాటు సారా, పదకొండు వేల వంద లీటర్ల బెల్లం, చక్కెర పానకాన్ని ధ్వంసం చేయడం జరిగిందని తెలిపారు. గుడుంబ స్థావరాలకు చోటు లేదని, ఎవరైనా ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే వారిపై చట్టపరమైన కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుందని హెచ్చరించారు. పటిక బెల్లం అక్రమ రవాణాపైన దృష్టి పెట్టాలని అన్నారు. గుడుంబ వల్ల జరిగే నష్టాలని అన్ని గ్రామాల్లో ప్రజలకు, తయారీదారులకు అవగాహన కల్పించాలని అధికారులకు సూచించారు. ఈ రైడ్స్లో పాల్గొన్న అధికారులకు, సిబ్బందికి ఎస్పీ అభినందనలు తెలిపారు.